డోర్లు క్లోజ్ ఉన్నాయి. ఓపెన్ చేసేసరికి అమ్మవారి పాదాలు కనిపించినాయి ఇక్కడ.
ఈ కలికాలంలో నిజంగా అమ్మవారే వచ్చారన్నా కూడా నమ్మలేం. అలానే నేను కూడా బిగ్ టీవీ అనే ఛానల్లో అమ్మవారి పాదం అని చెప్పి చూసేసరికి అసలు ఈ ఆలయం ఎక్కడుంది, నిజంగానే అమ్మవారు పెట్టారా, లేదంటే ఈ గుడిని కొంచెం ప్రమోట్ చేసుకోవడానికి ఈ రోజుల్లో చాలామంది చాలా ట్రిక్స్ యూస్ చేస్తున్నారు కదా, సో అలానా అని వెంటనే వెళ్ళిపోయాను. అలా వెళ్ళి వెళ్ళగానే పాదాన్ని చూశాను. ఆ పాదం మనకు ఫోటోలో చూస్తే చాలా పెద్దవాళ్ల పాదంలా ఉంది, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే చాలా చిన్న పాదంలా ఉంది. అంటే అక్కడున్న విగ్రహం సైజ్కి ఆ పాదం సైజ్కి అలా సరిపోయేటట్టుగానే అనిపించింది. మరి అది నిజమో కాదో నాకైతే తెలీదు. అది నేను వాళ్ళకు కూడా అదే అన్నాను, ఏంటండి మీరు ఏదో ట్రిక్ ప్లే చేస్తున్నట్టున్నారు అని. కానీ కాదు అని చెప్పారు.
స్వామి శరణం స్వామి. ఇక్కడ లాల్ దర్వాజా నల్లపోచమ్మ తల్లి మేకల బండాలు ఉన్నాము. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని దీక్ష చేస్తాము. మొన్న పడి పూజకి వెళ్ళొచ్చాము స్వామి. 11:30 ఆ టైంలో మేము అల్పారం చేసుకొని వచ్చినాము. డోర్లు ఓపెన్ చేసి, డోర్లు క్లోజ్ ఉన్నాయి. ఓపెన్ చేసేసరికి అమ్మవారి పాదాలు కనిపించినాయి ఇక్కడ. మా ఫస్ట్ ఇద్దరు వెళ్ళారు, చూసినారు, వాళ్ళు భయపడి బయటకు వచ్చినారు. తర్వాత మేము వచ్చినాము, చూసినాము. ఇక్కడ కొంచెం అమ్మవారి శక్తి ఉన్నట్టు మాకు అనిపించింది. ఆ తర్వాత మా చైర్మన్ రమణ గురుస్వామికి ఈ వాట్సాప్ షేర్ చేయడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీడియా పిలిపించి కానీ అమ్మవారి గురించి చెప్పడం కానీ జరిగింది. అంతే స్వామి.
ఈ దేవాలయం నిర్మాణము మా తండ్రి గారు ప్రారంభించారు. ఈరోజు మా చేతుల మీదుగా పూర్తి అయ్యింది. అమ్మవారికి చాలా చాలా పాత దేవాలయం అమ్మ. ఈ విగ్రహం కూడా మీరు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధమైనటువంటి ఇంత చిన్న విగ్రహంతో అమ్మవారు ఉండదు. ఉన్నా కానీ మీకు విగ్రహంని మీరు ఒకసారి గమనించి చూస్తే విజయవాడలోని అమ్మవారు విగ్రహం లాగానే ఇక్కడ ఉంటుంది. దాదాపు వందల చరిత్ర కలిగినటువంటి దేవాలయము. ఇదే విగ్రహాన్ని మేము ప్రతిష్ఠించాలని చెప్పేసి మా గతంలో భవిష్యవాణి చెప్పడం జరిగింది. అదే విగ్రహాన్ని కూడా మేము ప్రతిష్ఠించినాము. మొన్నటి రోజు మా స్వాములు, ఇక్కడ ఉన్నటువంటి స్వాములు అయ్యప్ప స్వామి పడి పూజకు వెళ్ళి వచ్చినాక ఇక్కడ బండారిలో అమ్మవారి పాదుకాన్ని చూడడం జరిగింది. చూడగానే ఎంబడే నాకు వాట్సాప్ చేసిర్రు, మిడ్ నైట్ సమయం అవుతుంది అని చెప్పేసి. నేను ఉదయాన్నే వచ్చి చూసి ఫొటోస్ గిట్ట తీసుకొని, ఇక్కడ మా పాత బస్తీలో బోనాలు చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతాయి. ఆ బోనాలు ఉత్సవాలలో సుశీలమ్మ గారు అని చెప్పి చాలా ముఖ్యులు. పాత బస్తీలో ఇన్ని దాదాపు 28 ముఖ్యమైన దేవాలయాలలో సుశీలమ్మ గారు చాలా ముఖ్యులు. అమ్మ వారు రంగ కార్యక్రమము, అదేవిధంగా బలిగంప కార్యక్రమం, భవిష్యవాణి కూడా చెప్పడం జరుగుతుంది. వారి వాక్యని రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ ప్రజలు, అదేవిధంగా పాత బస్తీ ప్రజలు నమ్ముతారు, వారి వాక్యాన్ని స్వీకరించి వారు చెప్పినటువంటి విధంగా నడుచుకుంటారు. వారికి ఈ పాదాలకు సంబంధించిన ఒక ఫోటో తీసుకెళ్ళి సుశీలమ్మ గారికి చూపించగానే అమ్మవారి పాదం అని చెప్పడం జరిగింది. నేను దేవాలయానికి వస్తా, ఇది అమ్మవారి పాదము, అమ్మవారి వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. సుశీలమ్మ గారు దేవాలయానికి విచ్చేసినాక వారిపై అమ్మవారు రావడంతో వారు ఎందుకు అమ్మవారు బయట పాదం మోపింది, బయటికి ఎందుకు పోయింది గిట్ట చెప్పడం జరిగింది. ఒక ఆపద, ఈ ప్రాంతానికి ఒక ఆపద ఉండే ఒక పాదము, కుడి పాదం ఇక్కడ మోపినాను, ఇంకొక పాదము పైన, అంటే అమ్మవారి పాదము మనము ఎంత దూరం పెడుతుందో మనం అంచనా వేయలేం కాబట్టి ఒక పాదం భక్తులకు దర్శనం కోసము ఇక్కడ ఒక పాదం పెట్టింది. బంగారు పాదం అని అన్నది అమ్మ. బంగారు పాదం అంటే పసుపులో కాలు పెట్టినప్పుడు బంగారు పాదమే కదా, కాబట్టి ఆ విధంగా బంగారు పాదం అన్నది. ఆపద ఉన్నది కాబట్టి బయటికి పోయినాను, మళ్ళీ తిరిగి ఇక్కడ దేవాలయంలోకి వచ్చినాను. ఇక్కడ ఈ భక్తులకందరికీ అందే విధంగా ఇక్కడ పాదాలు ప్రతిష్ఠించమని చెప్తే మేము వెంటనే 72 గంటల్లోపు మేము అమ్మవారికి వెండి పాదాలు కూడా చేయించడం జరిగింది. ఈరోజు అమ్మవారి సన్నిధిలో ఇవాళ రేపు 2 రోజుల పాటు ఇక్కడనే పెట్టి అమ్మవారికి ఈరోజు అభిషేకాలు చేసినాము. పాదాలకు కూడా అభిషేకాలు జరిగినాయి. ఇవాళ రేపు పూజలు అవుతాయి. ఆదివారం రోజు ఆ పాదాలని ఇక్కడ మేము ప్రతిష్ఠిస్తాం. భక్తులు ఎవరైతే అమ్మవారిని నమ్ముతారో, అమ్మవారిని గ్రామదేవత నల్లపోచమ్మని నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా దేవాలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు, అమ్మవారి పాదాలని దర్శించుకుంటారు. 3 రోజుల నుంచి దాదాపు వందల మంది భక్తులు వస్తారు, వేల సంఖ్యలో భక్తులు వస్తారు. యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళు వీళ్ళు చాలామంది వస్తారు. నల్గొండ నుంచి వచ్చారు నిన్న, కొంతమంది చందానగర్ నుంచి వచ్చారు, వస్తుర్రు, దర్శించుకుంటారు. ఎట్లెట్లా తెలుస్తుంది వాళ్ళు దర్శించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మేము నమ్మడానికి కారణం సుశీలమ్మ గారు ఏదైతే భవిష్యవాణి చెప్తారో వారు చెప్పడం వల్ల మేము నమ్మినాం. వారు చండీ హోమం గిట్ట కోరుతుర్రు. తప్పకుండా ఈ రానున్నటువంటి ఆషాఢ మాసంలో శతచండీ యాగం చేయించాలని ఒక సంకల్పంతో ఉన్నాము. అమ్మవారి ఆశీస్సులు మా వెంట ఉంటే ఖచ్చితంగా శతచండీ కూడా చేయిస్తామమ్మ.
స్వామి, ఆలయంలో అసలు మొదటిసారి ఈ ప్లేస్లో అమ్మవారిని ఎవరు చూశారు? అమ్మవారిని
అంటే గతంలో ఏ విధంగా ఉండే అంటే అమ్మ, ఈ చిన్న దేవాలయం ఉండే అమ్మవారు అప్పుడు ప్రతిష్ఠించలే. పూజారి అమ్మవారు, పూజారి అమ్మవారు అని ఈ బస్సు ఆడిపరిచి ఉంటుండే. వారు పూజలు చేసేవాళ్ళు, అమ్మవారు ప్రతిరోజు పూజలు చేసేవారు. ఇక్కడ బోనాల ఉత్సవాల సందర్భంగా అప్పుడు 3 రోజుల పాటు సున్నాలు వేసి బోనాలు జరుపుకునేది నామమాత్రంగా ఉండేది. ఎప్పుడైతే గత దేవాలయం 20 సంవత్సరాల నుంచి నిర్మాణం ప్రారంభమైంది, మా తండ్రి గారి వెంట మాణిక్ ప్రభు గారు ట్రెజరర్ గారు, వీరు మా తండ్రి, మళ్ళా టిల్లు ప్రేమ్ గారు, భిక్షపతి గారు, బస్సీ వాసులు కొంతమంది అందరు పెద్దలు అందరు కలిసి ఎప్పుడైతే దేవాలయం నిర్మాణం ప్రారంభించినాక అంచెలంచెలుగా ఈ దేవాలయం నిర్మాణం పూర్తి కావడం, విగ్రహ ప్రతిష్టాపన జరగడం. ముఖ్యంగా ఏంటిదంటే మా దేవాలయంలో మా అమ్మవారికి డబ్బుల మీద ఏమాత్రం ఉండదు. మా ఉండిలో సంవత్సరానికి ఒక 20,000 రూపాయలు అంత మాత్రమే వస్తుంది. కానీ ఈ 6-7 సంవత్సరాల నుండి మా అమ్మవారికి ప్రతి సంవత్సరము ఎండి బంగారం అంటే చాలా విపరీతంగా ప్రీతి, చాలా ఇష్టం అమ్మవారికి. ఎందుకంటే ఈ 6 సంవత్సరాలలో దాదాపు 25 కేజీల వెండిని జమకూర్చడం జరిగింది. అమ్మవారికి భక్తులు చేయించి కానుకల రూపంలో ఇవ్వడం జరిగింది. గత బోనాల ఉత్సవాలలో ఒక భక్తుడు తూడి సుభాష్, తూడి ప్రవీణ్ గారు, సుప్రజ గ్రూప్స్ అధినేత, పరంపర స్వీట్స్ అధినేత, వారు అమ్మవారికి బంగారు చీరే కవచం చేయించడం జరిగింది, బహుకరించడం జరిగింది. మొన్న బోనాల ఉత్సవాలలో అమ్మవారు బంగారు చీరే కవచం ధరించి భక్తులకు దర్శనమిచ్చింది. అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున జరిగింది. మా అమ్మవారికి ఈరోజు వెండి బోనము, బంగారు బోనము, వెండి తొట్టెల ప్రభ, మళ్ళా వెండి అఖండ దీపాలు, వెండి తీర్థం, వెండి శటగోపురము, వెండి పాదాలు, ఇవన్నీ కూడా ప్రభ కానీ నాగదేవత కానీ అన్నీ వెండివే ఉన్నాయి. అంటే అమ్మవారికి వెండి బంగారం అనేది ఎంత ప్రీతి అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అమ్మవారు చాలా చల్లని తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి. భక్తులందరూ కూడా వచ్చి ఇప్పుడు దర్శనం చేసుకుంటున్నారు. నిన్న కొంపల్లి మాధవీలత గారి గిట వచ్చి నిన్న దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు బోనం రాకేష్ గారు కూడా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించి వారి గిట ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఈ విధంగా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు.
సో ఇదండి, మీకు నమ్మకం ఉంటే వెళ్ళండి, లేదా నాలా నమ్మని వాళ్ళు కూడా వెళ్ళండి. ఎందుకంటే చూడాలి కదా దగ్గర నుంచి, అందుకోసం. వీలుంటే Hyderabadలో ఉంటే తప్పకుండా వెళ్ళండి. అడ్రస్, దాని లొకేషన్ నేను గూగుల్ మ్యాప్స్లో ఇచ్చేస్తున్నాను, డైరెక్ట్గా మీరు అక్కడికే వెళ్ళిపోవచ్చు. అయితే గుడి అడ్రస్ మ్యాప్స్లో కరెక్ట్గా లేదు కాబట్టి ఆ పక్కనే ఉన్న లయోలా హై స్కూల్కి మనం అడ్రస్ చూసుకున్నామంటే దాని పక్కనే ఉంటుంది. ఆ గల్లీలో ఎవరిని అడిగినా చెప్తారు. సో ఇది ఈ ఆలయం గురించి. అసలు ఇంతకీ నువ్వు నమ్ముతున్నావా, నువ్వేమంటావు అని అంటే నేనైతే మ్యాక్సిమం నమ్మనండి, ఎవరో మనుషులు చేసుంటారో అనే అనుకుంటున్నాను.
అలా అని దేవత కాదు అని కూడా చెప్పకూడదు కదా. అలానే నమ్మను అన్నది నా పర్సనల్ అభిప్రాయం మాత్రమే, అంతే.